పర్సన్ కాపు సీతాలక్ష్మి, కొత్తగూడెం నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత, నియోజకవర్గ శాసనసభ్యులు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, తండ్రి సమానులు, ఎంతో నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తున్నటువంటి గౌరవనీయులు పెద్దలు ఎమ్మెల్యే గారు మనకి వరదలు వచ్చిన అప్పటి నుంచి కూడా కష్టపడుతూ వార్డు వార్డుకు తిరుగుతూ ప్రజల సమస్యలు తెలుసుకుంటూ అనుక్షణం ప్రజలే నాకు ముఖ్యం అని తిరుగుతున్నటువంటి నియోజకవర్గ శాసనసభ్యులు నిన్న కొన్ని ఓపెనింగ్స్, ఇనాగ్రేషన్స్, ఫౌండేషన్ స్టోన్స్కి సారు పాల్గొనడం జరిగింది. ప్రమాదవశాత్తు సార్కి కాలు స్లిప్ కావడం వలన ఫ్రాక్చర్ నుంచి తప్పించుకోవడం జరిగింది. లేకపోతే అది డాక్టర్ల గారిని సంప్రదించగా అదృష్టవశాత్తు ప్రమాదం నుంచి తప్పించుకున్నారు పెద్దలు ఎమ్మెల్యే గారు. కండరాలు పట్టేసినాయి అని చెప్పడం జరిగింది. గౌరవనీయులు పెద్దలు మంచిగా ఉండాలని చెప్పి గౌరవ కౌన్సిలర్స్, కోఆప్షన్ సభ్యులు ఈరోజు గణేష్ టెంపుల్ గణేశుడికి సారు పేరు మీద అర్చన చేయటం జరిగింది. వారు ఆయురారోగ్యాలతోటి చక్కగా ఉండాలని, నియోజకవర్గం అభివృద్ధిలో ఇంకా ఇట్లాగే ముందుకు నడవాలని కోరుకుంటూ గౌరవ కౌన్సిలర్స్, కోఆప్షన్ సభ్యులు అందరం కలిసి పూజలు చేయటం జరిగింది. సార్కి 1 వీక్ రెస్ట్ తీసుకోవాలని డాక్టర్స్ చెప్పటంతో సారు రెస్ట్లో ఉన్నారు. అతి త్వరగా సారు కోలుకొని మళ్ళా నియోజకవర్గంలో తిరగాలని, చక్కగా నియోజకవర్గ ప్రజలందరి దీవెనలు కూడా ఎమ్మెల్యే గారికి ఉన్నాయని తెలియపరుస్తూ నాతోటి ఈరోజు వచ్చినటువంటి గౌరవ కౌన్సిలర్స్, కోఆప్షన్ సభ్యులందరికీ కూడా పేరు పేరున వారికి కూడా కృతజ్ఞతలు తెలియపరుస్తా ఉన్నాను. సారు ఒక్క మాట చెప్పడంతో అందరు కూడా వచ్చారు. వారందరికీ కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఆ భగవంతుణ్ణి సారు చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకొని సారు పేరు మీద అర్చన చేపించడం జరిగింది.